శ్రీశక్తి దినోత్సవం. శ్రీశక్తి పీఠాధిపతి మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి 38వ జన్మదిన సందర్భంగా శనివారం శ్రీశక్తి పీఠ మహాక్షేత్రంలో 2000 మంది మహిళలతో ద్విసహస్ర సుహాసిని పూజ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. రామచంద్రపురం మండలం రాయల చెరువు కట్టపై ఉన్న శ్రీశక్తి పీఠంలో శనివారం మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి 38వ జన్మదిన సందర్భంగా 2000 మంది మహిళలతో శ్రీశక్తి పీఠ మహాక్షేత్రంలో ద్విసహస్ర సుహాసిని పూజ కుర్తాలం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. మీడియాతో వారు మాట్లాడుతూ గత సంవత్సరం 37వ జన్మదిన సందర్భంగా 1000 మంది మహిళలతో ఈ పూజ చేశామని, ఈ సంవత్సరం 2000 మంది మహిళలతో ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ పూజ నిర్వహిస్తున్నామని, ఇప్పటికే ఈ పూజ కోసం వచ్చే మహిళలకు అన్ని ఏర్పాట్లు చేశామని, పూజలో పాల్గొన్న భక్తులకు చీర, పసుపు, కుంకుమ, గాజులు అందిస్తున్నామని అన్నారు. అలాగే ఆలయ ప్రాంగణంలో వచ్చే భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు.
ఓం నమో నారాయణాయ. శ్రీ శక్తిపీఠము రాయల చెరువు నందు రేపటి రోజున అనగా 6వ తారీఖు 6/1/2024న మేము శ్రీ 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 మాతాజీ రమ్యానంద భారతీ స్వామిని వారి 38వ జన్మదిన సందర్భంగా రేపు 2000 మంది మహిళలతో ద్విసహస్రనామ సుహాసిని పూజ చేయదలిచాము. ఇందుకు గాను 2000 మంది మహిళల్ని ఇక్కడ సువాసినులుగా తలంచి వారందరికీ కూడా ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఆ పూజా కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచాము. ఈ కార్యక్రమానికి కుర్తాళం పీఠాధీశ్వరులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి ఆధ్వర్యంలో శ్రీ రమ్యానంద భారతీ స్వామిని వారికి 38వ జన్మదినోత్సవం మరియు ద్విసహస్రనామ పూజ ఇవి రెండును దిగ్విజయంగా జరపడానికి మేమందరము తలంచాము. ఈ కార్యక్రమము రేపటి రోజున మా శక్తిపీఠంలోనే జరుగుతుంది. కార్యక్రమంలో మహిళలందరినీ కూడా శక్తి స్వరూపిణులుగా భావిస్తూ 2000 మంది మహిళలకు చీర, సార, కుంకుమ, పసుపు సమస్తము అందిస్తూ వారిని సువాసినులుగా భావించి వారందరికీ కూడా మేము పూజ చేస్తామండి. సువాసినులుగా భావించి వారందరినీ అమ్మవారి స్వరూపాలుగా భావించి పూజ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా పోయిన సంవత్సరం కూడా 37వ జన్మదిన సందర్భంలో కూడా 1000 మంది సువాసినులకు పూజ చేశాము ఆ రోజు.
ఈ రోజున 2000 మంది మహిళలకు పూజా కార్యక్రమం చేయాలని నిర్వహించాము. అంతేకాకుండా పూజ తర్వాత ఈ 2000 మంది మహిళలకి వచ్చిన అతిథులందరికీ కూడా ఇక్కడ భోజన సదుపాయము, ప్రసాద వితరణ అంతా జరుగుతుంది. ఇవన్నీ కూడా మా శక్తిపీఠ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము కూడా మేము ఈ సువాసిని పూజలు జరుపుతూనే ఉన్నాము. సంవత్సరానికి ఒక్కసారి ఇలా పెద్ద ఎత్తున జరుపుతున్నా ప్రతిరోజు మా దగ్గర ప్రతి శుక్రవారము సువాసిని పూజ అంటూ 9 మంది మహిళలకు ప్రతి శుక్రవారము జరుపుతాం మేము సువాసిని పూజ. అంతేకాకుండా ఇలా ప్రత్యేక దినాలలో ఏమున్నా కూడా ఆ దినాల్లో ఇలాంటి పెద్ద ఎత్తున పూజలు జరుపుకుంటూ ఉంటామండి. ఇంతేకాకుండా మా శక్తిపీఠంలో ప్రతిరోజు హోమాలు, ప్రాయోజిత హోమాలు, ఎవరికి ఏ సమస్యలు వచ్చినా ఏ సమస్య బాధ నివారణ, శక్తి పుంజుకోవటానికి అన్ని విధాలుగా అన్ని విధాలైన హోమాలు కూడా ప్రజలకి మేలు కలిగించే ఉద్దేశంతో, అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో శ్రీ స్వామివారి ఆదేశానుసారం మేము ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటాము. వేణు, ఇంకో చీర తెచ్చుకో.
అభివృద్ధ్యర్థం మమ గృహే సుఖశాంతి సమృద్ధి ప్రాప్త్యర్థం సిద్ధ్యర్థం మహాగణ కటాక్ష సిద్ధ్యర్థం మహాగణపతి దేవత హోమం కరిష్యే. మీరు కట్టండి పంచపాత్రలు.